వదినా, బా అన్నయ్య గారు ఇంకో వ్యాక్ కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నారా? వేయించుకున్నారా వదినా? నువ్వు కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నావా? నేను వేయించుకోలేదు. వదినా, కరోనా వ్యాక్సిన్ ఎందుకు వేయించుకోలేదు? ఎక్కడ ఉన్నా నాకు నలభై వేలు రాలేదు. నేను సంవత్సరాలు రాలేదు ఇంకా నాకు. వదినా ఇంకా రాలేదా? వదినా, పద్నాలుగు పెళ్లి చేసితేనే నాలుగు సంవత్సరాలు పెళ్లి చేశారు కదా వదినా. వదినా, అయితే ఇంకేంటి? ఇంకోటి చూసుకున్నావు కదా, పేర్లు పోయినా పేర్లు ఎక్కువైపోయినాయి. మీరు కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నారా? ఏం చేసుకున్నావు వదినా? వదినా, పెద్దలు చిన్నోళ్ళు అందరూ వ్యాక్సిన్ వేయించుకుంటే నేను వేయించుకున్నా. వీళ్ళు ఎందుకు బతుకున్నాయి? అందరూ వ్యాక్సిన్ వేయించుకోవాలి వదినా, నువ్వు పెద్దోళ్ళు కూడా. సరే, ఎవరు నేను వేయించుకున్నాను, ముందు వేయించుకున్నారు, అందుకే నేను ముందు వేయించుకున్నాను. నేను ఈ వదిన నేను పెద్ద అనుకుంటుంది, నేను పెద్ద కాదు. నాకు బేగ పెళ్లి చేయించారు అంతే. వాళ్ళు పెద్ద అనుకుంటున్నారు, నేనేం పెద్ద కాదు. అందరికీ అదే అలవాటు అయిపోయింది. మా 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 వాళ్ళు బేగా పెళ్లి చేస్తారు. ఎవరైనా అన్న చెప్తాను. సరే సరే అయితే ఆ మాటలు ఎందుకు మరి? నా తల నా తలనొప్పి. ఈ వదిన ఏదో బుల్లి కూతురు అనుకుంటుంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. రేపు మాకు పెళ్లి చేస్తుంది. సరే, చిన్న కూడదు ఏమి కాదు. ఇవి ఈ వ్యాక్సిన్ వచ్చి కానీ అందరి వయసులో తెలుస్తున్నాయి. ఎవరో దాయకాదు, ఆధార్ కార్డులో ఉంటుంది కదా, అందరికీ తెలుస్తుంది. ఆ గొడవ అంతా నాకెందుకు? విన్నానంటే తలనొప్పి, మరి గొడవ కొత్తది. ఉదాహరణకు ఇవ్వచ్చా? ఏది ఉందనా మంచిగా? నేను నీ గురించే మాట్లాడుతున్నాను. వ్యాక్సిన్ వేసుకోవాలని చెప్తున్నా. నేను అది చెప్తున్నా, నేను అదే చెప్తున్నా. వ్యాక్సిన్ ఎంచుకున్నావా? ఏం చేసుకున్నావా? నేను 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 ఏం చేసుకున్నాను? ఈరోజు మనం వేయించుకోలేదు అన్నావు కదా, ఏం చేసుకున్నావు కదా అని ఏం చేసుకున్నావు? సంబంధం లేదంట, వయసులో సమాధానం లేదంటున్నా. అవునన్నా, అందరూ ఏం చేసుకున్నారు ఇప్పుడు? ఏం పడిపోయింది నాకు? అందరూ వయసులో దొరికిపోతున్నారు ఇప్పుడు ఆధార్ కార్డులు వచ్చాక. అవునన్నా, నాకు ఆధార్ కార్డులో వయసు ఎక్కువ వేస్తారు ఉన్నా. అలాగా ఉన్నా. అవును, ఇంకా చిన్న మా పిల్లలు అయితే మాత్రం పరిగెడతారు రోడ్డు మీద. ఐస్ ఐస్ క్రీమ్ వస్తానా, ఐస్ ఐస్ క్రీమ్ బండి వస్తాడు. ఒక్కొక్క రోజు వచ్చి బ్యాగ్లో వస్తాడు. పిల్ల పరిగెడేస్తున్నారు. మా పిల్ల అయితే ఐస్ క్రీమ్ కనిపిస్తే చాలు, ఇక్కడ ఇంకా నన్ను అడగకుండా మనం గడిగన్నా అడగకుండా అన్న కిందకి వెళ్ళిపోతున్నారు. పాట వేయించుకుంటే జ్వరము గట్రా వస్తానంట వదిన.
వ్యాక్సిన్
వస్తుంది, ఎందుకు రాదు? ఎందుకు రాదు? వస్తే మంచిదే అంటున్నా. సరే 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 అని చెప్పి ఇంకేం చెప్పి అయితే పడుండి భయపెడతాం. అందరూ వ్యాక్సిన్ వేయించుకోండి, ఇంట్లోనే ఉండండి,
కావాలి. ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
ఇంట్లో.